ఫ్లెక్సీల తొలగింపు వ్యవహారం టీడీపీ వైసీపీ వర్గీయుల మధ్య ఘర్షణకు దారితీసింది. గుంటూరు జిల్లా పెదనందిపాడులో ఫ్లెక్సీల తొలగింపు వ్యవహారం వైసీపీ టీడీపీ శ్రేణుల మధ్య ఘర్షణకు దారితీసింది. ముక్కోటి ఏకాదశి ఏర్పాట్ల నిమిత్తం పాత బస్టాండ్ కూడలిలోని రామాలయం వద్ద ఉన్న వైసీపీ ఫ్లెక్సీని ఆలయ కమిటీ సభ్యులు తొలగించారు. ఈ చర్యలతో ఆలయ కమిటీ సభ్యులతో వైసీపీ నాయకులు వాగ్వాదానికి దిగారు. తొలగించిన ఫ్లెక్సీని తిరిగి అదే స్థానంలో ఏర్పాటు చేసేందుకు యత్నించారు. వేరే ప్రాంతంలో ఫ్లెక్సీని కట్టుకోవాలని సభ్యులు చెప్పారు. అయితే రహదారి పక్కన ఉన్న టీడీపీ ఫ్లెక్సీలను తొలగించాలని వైసీపీ నాయకులు పట్టుబట్టారు. అక్కడే ఉన్న టీడీపీ నాయకులతో వైసీపీ వర్గీయులు వాగ్వాదానికి దిగారు. గ్రామంలో ఉన్న అన్ని ఫ్లెక్సీలను తొలగించాలని టీడీపీ నాయకులు డిమాండ్ చేస్తున్నారు. దీంతో పెదనందిపాడులో ఉద్రిక్తత చోటు చేసుకుంది. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని ఇరు వర్గాలను చెదరగొట్టారు. ఆలయం వద్ద ఉన్న వైసీపీ టీడీపీ ఫ్లెక్సీలను తొలగించారు. పెదనందిపాడులో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు.
నేను ఎక్కువ చేస్తా. ఏందన్నా ఈ ఊళ్ళో నువ్వు కొట్టావా, నన్ను అడిగావా?
ఏ పోనీ.